మన్యం జిల్లా పార్వతీపురంలో బూరడ వీధి వాసులు చంద్రగ్రహణం పూజలు నిర్వహించారు. పూర్వీకుల ఆచార సంప్రదాయాలను పాటిస్తూ వెండి పళ్ళెంలో రోకలిని నిలబెట్టి మహిళలు పూజలు చేశారు. రాహుకేతులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
డాక్టర్ అయినప్పుడు పెట్టమ్మా,
జెల్సీ ఫీల్ అవుతున్నారు అన్నయ్య. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చెప్పు.
అడిగిస్తావా ఫోటో? ప్లేస్ అంతా ఎవరిది? పదిహేను వేలు ఇచ్చారు కదా నీకు, అంతేనా?
వదిన తెచ్చి వెళ్తుంది కదా.
అన్నాడు.
నీకు విరుగుడు ఉంది కాబట్టి పర్లేదు.
నీ అబ్బా కూర్చోచ్చామండి మేము.
చూడమ్మా,
బాధ హ్యాపీగా ఉన్నావు. నీకు బాధ బాధ ఒకటి ఉందా నీకు?
నాకే ట్యాబ్.
డాక్టర్ అయినప్పుడు పెట్టమ్మా,
జెల్సీ ఫీల్ అవుతున్నారు అన్నయ్య. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చెప్పు.
అడిగిస్తావా ఫోటో? ప్లేస్ అంతా ఎవరిది? పదిహేను వేలు ఇచ్చారు కదా నీకు, అంతేనా?
వదిన తెచ్చి వెళ్తుంది కదా.